అందరికీ మన ప్రభువును మన రక్షకుడు అయినటువంటి క్రీస్తు యేసు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. ప్రేమ గలటువంటి మా కన్న తండ్రి, ఈ యొక్క రాత్రికాల వేళ తండ్రి సోషల్ మీడియా ద్వారా మీకు వాక్యాన్ని ప్రకటించుటకు మీరు ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి తండ్రి మీకు ఎంతగానో వందనాలు, కృతజ్ఞతలు క్రీస్తు యేసు నామములో చెల్లిస్తున్నాను మా కన్న తండ్రి. మీ యొక్క మాటలు చెబుతుండగా తండ్రి పరసంబంధమైన వివేచనను జ్ఞానాన్ని నాకు అనుగ్రహించమని, వినుచున్న మీ పిల్లలకు తండ్రి విని గ్రహించే భాగ్యాన్ని అనుగ్రహించమని, ఈ కూడికంతట్లో తండ్రి మీ యొక్క తోడును మీ యొక్క సాయాన్ని అనుగ్రహించమని క్రీస్తు యేసు నామములో ఈ ప్రార్థన మనల్ని నేడు సమర్పిస్తున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి మన ప్రభువును మన రక్షకుడు అయినటువంటి క్రీస్తు యేసు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, గడిచినటువంటి కాలంలో పక్షిరాజు జీవితం గురించి మనం మాట్లాడుకుంటూ వచ్చాం. ఈ యొక్క రాత్రికాల వేళ కూడా పక్షిరాజు జీవితం నుంచి దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి ఆత్మీయ పాఠాలను ఇంకొక అంశమును మనము పక్షిరాజు జీవితాన్ని గురించి ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 5వ వచనం. పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. పక్షిరాజు యవనము వలె. పక్షిరాజుకు యవనము ఉంది. పక్షిరాజుకు యవనం ఉంది అంటే పక్షిరాజుకు ఒకరికైనా యవనం అంటే కేవలం పక్షిరాజుకు ఒకరికి కాదు, కానీ ఈ లోకంలో ఉన్నటువంటి సకల జీవరాశులకు, మనుషులకు కూడా మొట్టమొదటిగా బాల్యము ఉంటుంది, ఆ తర్వాత యవనము ఉంటుంది, ఆ తర్వాత వృద్ధాప్యము ఉంటుంది. పక్షిరాజు కూడా అలానే ఉంది. అయితే పక్షిరాజు గురించి ప్రత్యేకంగా దేవుడు మాట్లాడుతూ అంటున్నటువంటి మాట, పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచున్నట్లు. అంటే పక్షిరాజుకు యవనము ఉంది, ఆ యవనము మళ్ళీ క్రొత్తదవుతుంది అని చెప్తున్నాడు. ఆ యవనము మళ్ళీ క్రొత్తదవుతుంది అంటే పక్షిరాజుకు యవనము ఏ విధంగా క్రొత్తదవుతుందని మనం ఆలోచిస్తే, పక్షిరాజు తనకు ఉన్నటువంటి ఆయుష్కాలంలో ఎప్పుడైతే వృద్ధాప్య ఛాయలలోనికి వెళ్తుందో, ఎప్పుడైతే ఎగరలేనటువంటి స్థితి, ఎప్పుడైతే శరీరంలో వచ్చేటువంటి ఆ వృద్ధాప్య మార్పులు ఏవైతే వస్తాయో, వచ్చినప్పుడు పక్షిరాజు చేసేటువంటి పని ఏంటంటే దూర ప్రాంతానికి అది వెళ్ళిపోయి ఇదిగో తన శరీరం మీద ఉన్నటువంటి ఆ యొక్క ఈకలను మొత్తం ఒక్కొక్కటిగా తన పదునైనటువంటి ముక్కుతో, ఒకవైపు దేహమంతా రక్తం కారుతున్నప్పటికీ కూడా, దేహమంతా బాధను కలిగిస్తున్నప్పటికీ కూడా పక్షిరాజు చేసేటువంటి పని ఏంటంటే తన దేహం మీద ఉన్నటువంటి ఆ యొక్క ఈకలన్నింటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసివేసుకుంటూ ఉంటుంది.
అది చేసేటువంటి పని ఎందుకు తీసివేసుకుంటుంది? మన చర్మం మీద ఉన్నటువంటి ఇదిగో వెంట్రుకను మనం గనక చేతితో లాగామనుకోండి, ఎంత బాధ కలుగుతుంది? చాలా బాధగా అనిపిస్తుంది. మరి అటువంటిది తన దేహం మీద ఉన్నటువంటి ప్రతి ఈకను తన పదునైనటువంటి ముక్కుతో తీసివేస్తున్నప్పుడు ఎంత బాధ ఉంటుందో మనం అర్థం చేసుకోగలుగుతాం. మరి అంత బాధలో కూడా ఎందుకు ఆ పని చేస్తుంది, ఎందుకు ఆ పని మీద అంత ఆసక్తితో ఆ పని చేస్తుందని మనం ఆలోచిస్తే, ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, పక్షిరాజు ఎందుకు ఆ విధంగా చేస్తుంది అంటే, ఇదిగో తన దేహము అంత గాయపరుచుకోవడానికి, అంత బాధకు లోను పరుచుకోవడానికి కారణం ఏంటి అంటే, ఇదిగో ఆ యొక్క ఈకలు తీసివేసుకున్న తర్వాత ఆ దేహం మీద మళ్ళీ కొత్తగా ఈకలు వస్తాయి, కొత్తగా ఫ్రెష్గా మళ్ళీ ఈకలు వస్తాయి. వృద్ధాప్య ఛాయలతో ఉన్నటువంటి ఆ దేహం ఏదైతే ఉందో ఆ దేహం అంతా కూడా నూతనమైనటువంటి ఈ యొక్క రెక్కలతో, నూతనమైనటువంటి ఆ రెక్కలను మళ్ళీ ధరించుకోవడం వలన ఇదిగో యవన కాలంలో ఏ విధమైనటువంటి శక్తి ఉందో, యవన కాలంలో ఎంత శక్తి కలిగి ఎగురేదో, యవన కాలంలో ఎంత హుషారుగా ఉండేదో, యవన కాలంలో ఎంత ఎత్తులకు ఎగిరేదో, అదే విధంగా అంత ఎత్తులకు ఎగిరేంత శక్తిని పక్షిరాజు పొందుకుంటుంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, కాబట్టి పక్షిరాజు ఎందుకు ఆ పని చేస్తుంది అంటే, ఇదిగో తిరిగి యవనాన్ని పొందుకోవడానికి, తిరిగి మళ్ళీ యవనాన్ని పొందుకోవడానికి, తిరిగి నూతన బలాన్ని పొందుకోవడానికి. ఎందుకంటే వృద్ధాప్య ఛాయల్లోనికి వచ్చినటువంటి పక్షిరాజు, ఒక పక్షిరాజు కాక ఒక పక్షిరాజు మాత్రమే కాదు కానీ ఎవరైనా కానీ వృద్ధాప్య ఛాయలోకి వచ్చిన తర్వాత ఇదిగో యవన ప్రాయంలో ఉన్నటువంటి బలము కానివ్వండి, యవన ప్రాయంలో ఉన్నటువంటి వేగము కానివ్వండి, యవన ప్రాయంలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు కానీ అన్ని క్షీణించిపోతాయి వృద్ధాప్యంలోనికి వచ్చినప్పుడు, వృద్ధాప్య ఛాయలు అలుముకుంటూ ఉన్నప్పుడు. అదేవిధంగా పక్షిరాజు ఆ వృద్ధాప్య ఛాయలను అధిగమించడానికి నూతన ఉత్తేజాన్ని లేదా నూతన బలాన్ని తన శరీరానికి అందిపుచ్చుకోవడానికి చేసినటువంటి పనే తనను తాను గాయపరుచుకొని ఆ ఈకలను తీసివేసుకుని మళ్ళా కొన్ని దినాలకి నూతనమైనటువంటి ఉత్తేజముతో, నూతనమైనటువంటి బలముతో మళ్ళీ తిరిగి యవనాన్ని పొందుకుంటుంది. కాబట్టి ఇంత పరిశీలనగా దేవుడు తన సృష్టిలో ఇంత విచిత్రమైనటువంటి అలవాట్లు లేదా మానవుని జీవితాలకు బుద్ధి నేర్పేటువంటి సంగతులు ఇదిగో వాటి జీవితాలు అలవాటుగా పెట్టాడు దేవుడు. ఎందుకు అలవాటుగా పెట్టాడంటే, ఇదిగో వాటి జీవితాల నుంచి మన జీవితాలకు అవసరమైనటువంటి పాఠాలు, అంత మాత్రమే కాకుండా మరి ప్రాముఖ్యముగా మన ఆత్మీయ జీవితాలకు అవసరమైనటువంటి పాఠాలు దేవుడు నేర్పాలన్నదే ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం. మరి పక్షిరాజుకి ఏముంది అంటున్నాడు? పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచున్నట్లు. ఇప్పటివరకు విన్నారు కదా, పక్షిరాజుకు యవనం ఉంది కదా, ఆ యవనం క్రొత్తదవుతుంది కదా, ఇదిగో మీ యవనము కూడా క్రొత్తదవ్వాలి. మరి నిజంగా మన యవనాలు క్రొత్తగా అవుతాయా? నిజంగా యవన ప్రాయంలో ఉన్నటువంటి అందం కావచ్చు, యవన ప్రాయంలో ఉండేటువంటి ఆ తేజస్సు, ఆ శరీర సౌష్ఠవం కావచ్చు, వృద్ధాప్య ఛాయలు అలుముకున్న తర్వాత మానవుడు ఎన్ని రకాలైనటువంటి ఎక్సర్సైజులు చేసినప్పటికీ కూడా, ఎన్ని రకాలైనటువంటి ఆహారపు అలవాట్లను అనుసరించినప్పటికీ కూడా, ఎన్ని రకాలైనటువంటి సౌందర్య లేపనాలు పూసుకున్నప్పటికీ కూడా, ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వృద్ధాప్య ఛాయలు కనిపిస్తూనే ఉంటాయి. యవన ప్రాయంలో ఉన్నటువంటి ఆ అందము కానీ, ఆ శరీర సౌష్ఠవము కానీ, ఆ హుషారు కానీ, ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వృద్ధాప్య ఛాయలు, వృద్ధాప్య వయసులోకి వెళ్ళినప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమాత్రం ఉపయోగం ఉండదు. ఆటోమేటిక్గా వచ్చేస్తూనే ఉంటాయండి శరీరంలో మార్పులు. మరి దేవుడు ఏమంటున్నాడు? ఇది ఒక పక్షిరాజుకు యవనం క్రొత్తదవుతుంది, మీ యవనం కూడా క్రొత్తదవుతుంది అంటున్నాడు దేవుడు. అంటే దేవుడు మాట్లాడితే ఏది కూడా అర్థం లేకుండా దేవుడు మాట్లాడేటప్పటికి కూడా అది మన ఆత్మీయ జీవితానికి ఎంతో ప్రాముఖ్యమైనది అయినప్పుడు, అది మనకెంతో జీవితానికి ఉపయోగకరమైనది అయినప్పుడు, అప్పుడు మాత్రమే దేవుడు మనకు చెబుతాడు, అలా రాయించాడు అంటే మనం అర్థం చేసుకోవాలి, ఇవి మన ఆత్మీయ జీవితాలకు అవసరమైనటువంటి సంగతులని మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన వారలారా, దేవుడు మాట్లాడుతున్నది ఇక్కడ పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుతున్నట్లు. మన యవనము కూడా క్రొత్తది అవ్వాలా? మన యవనం కూడా క్రొత్తది అవ్వాలా? అవును, నిజంగా అవుతుందా? అది సాధ్యమేనా అంటే అవును, సాధ్యమే. ఇదిగో లోకపరంగా మనం చేసేటువంటి ఏదో సౌందర్యానికి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ ఇచ్చడం వల్ల కానీ, లేదా మనం చేసే ఎక్సర్సైజులు, మనం ఫాలో అయ్యే డైట్ల వలన యవనాన్ని పొందుకోవడము కాదు. కానీ దేవుడు మాట్లాడేది ఇదిగో ఆత్మీయంగా మీరు ఒక యవనాన్ని పొందుకోవాలి, ఒక నూతన జన్మను పొందుకోవాలి. యవన కాలంలో మీరు కూడా ఒక యవన బలాన్ని మీరు పొందుకోవాలంటే మీరు చేయవలసినటువంటి పని చూడండి. కీర్తన గ్రంథము 127వ అధ్యాయము, కీర్తన గ్రంథము 127వ అధ్యాయము 4వ వచనం. కీర్తన గ్రంథము 127వ అధ్యాయము 4వ వచనం. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. యవన కాలమందు పుట్టిన కుమారులు. నిజంగా ఈ వచనం అంతా మనకు చాలా మందికి అలవాటైనటువంటి వచనము, చాలా మంది అలవాటుగా వినేటువంటి వచనం. మరి ఎక్కడ వింటూ ఉంటాం ఈ వచనాన్ని ప్రాముఖ్యముగా అంటే ఎక్కడ వింటూ ఉంటాం? బర్త్డేలలో వింటూ ఉంటాం, పుట్టినరోజు కార్యక్రమాల్లో వింటూ ఉంటాం. ఏమని చెబుతూ ఉంటారు? ప్రతి బర్త్డే దగ్గర ఒక పిల్లవాడు లేదా ఒక పాప బర్త్‌డే సందర్భంగా ప్రతి వారు కూడా ఈ వచనాన్ని చదవడము పరిపాటిగా మనందరికీ తెలుసు. కానీ దీనిలో ఉన్నటువంటి ఆత్మీయ అర్థాన్ని మనం కనుక ఆలోచిస్తే, యవన కాలమందు పుట్టిన కుమారులు అంటే, యవన కాలంలో అంటే చాలా మంది అనుకునేటువంటి విషయం ఏంటి? తల్లిదండ్రులు యవనంలో ఉండగా పెళ్లి యవనంలో చేస్తారు కాబట్టి, యవనంలో పెళ్లి అయిన తర్వాత ఆ యవన కాలములో పుట్టినటువంటి కుమారులు, అంటే పెళ్లి అయినప్పుడు, పెళ్లి యవన కాలంలో అవుతుంది. యవన కాలంలో పెళ్లి అయిన తర్వాత ఆ యవన కాలంలో ఎవరైతే పిల్లలు పుడతారో ఆ పిల్లలు బలవంతుడు అంటే బలవంతుడు ఎవరు? దేవుడు బలవంతుడు. దేవుడు బలవంతుడు. ఆ బలవంతుని చేతిలో బాణములు అంటే దేవుని చేతిలో సాధనములు అని చెబుతూ ఉంటారు. ఎవరు అంటే భౌతికముగా యవన ప్రాయములో వివాహం చేసుకుని యవన ప్రాయములో ఏ పిల్లలైతే పుడతారో వారు బలవంతుని చేతిలో బాణాలు అంటే దేవుని చేతిలో సాధనాలు అని చెప్తూ ఉంటారు. కానీ అసలైనటువంటి ఆత్మీయ అర్థాన్ని కనుక మనం ఆలోచిస్తే యవన కాలమందు పుట్టడము, యవన కాలమందు పుట్టడం అంటే మరి అందరూ అనుకుంటున్నట్టుగా మనం ఆలోచిస్తే యవన కాలంలో తల్లిదండ్రులు యవనంలో ఉండగా పుట్టిన వారు మాత్రమే బలవంతుడైనటువంటి దేవుని చేతిలో సాధనాలు అని అనుకుంటే, మరి అబ్రహాము శారా గారులకు ఇస్సాకు గారు ఎప్పుడు పుట్టారు? వృద్ధాప్యంలో కదా. మరి అబ్రహాము శారా గారులకు ఎప్పుడు పుట్టారు? ఇస్సాకు గారు వృద్ధాప్యంలో పుట్టారు. మరి ఆయన దేవుని చేతిలో సాధనము కాదా? అంత మాత్రమే కాకుండా ఇంకెవరు? యాకోబు గారికి యోసేపు గారు పుట్టింది కూడా ఎప్పుడు? ఆయన కూడా వృద్ధాప్యంలోనే కదా. యోసేపు బెన్యామీనులు పుట్టింది కూడా వృద్ధాప్య కాలంలోనే, యాకోబు గారి వృద్ధాప్య కాలంలో. మరి క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి మనకు కనబడేటువంటి వ్యక్తి బాప్తిసం ఇచ్చి యోహాను గారు. ఆయన తల్లిదండ్రులు జకర్యా ఎలిజబెత్లు. వాళ్ళు కూడా ఎప్పుడు బాప్తిస్మిచ్చి యోహాను గారికి జన్మించారు? బాప్తిస్మిచ్చి యోహాను గారు ఎప్పుడు వారికి జన్మించారు అంటే జకర్యా ఎలిజబెతుల గారికి, వారు కూడా జకర్యా ఎలిజబెతుల గారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడే బాప్తిస్మిచ్చి యోహాను గారు కూడా పుట్టారు. అంటే వీరందరూ వృద్ధాప్యంలో తల్లిదండ్రులు ఉన్నారు, అప్పుడు పిల్లల్ని కన్నారు. అంటే ఆ వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు పుట్టిన కుమారులు బలవంతుడైన దేవుని చేతిలో సాధనములు కారా? అలా వచ్చేస్తుంది అర్థం. కానీ అది కాదు మనం ఆలోచించవలసింది. ఎప్పుడంటే యవన కాలంలో పుట్టడం అంటే, ఇదిగో యవన కాలమందు దేవుని యొక్క కాడిని మోయుట నరునికి మేలు, దానిని మోపువాడు యెహోవాయే అని రాయబడింది.
ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, యవన కాలమందు పుట్టడం అంటే ఇదిగో యవన కాలంలో బాప్తీసము తీసుకొని నూతనముగా పుట్టడము. ఇది దేవుడు చెప్తున్నటువంటి మాట. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. నిజంగా యవన కాలములో పుట్టడం అంటే ఇదిగో యవన ప్రాయములోనే నా కాడిని మోయుటకు నువ్వు అర్హునిగా కావాలి అంటే, నువ్వు అలా మోయాలి అంటే నువ్వు చేయవలసిన పని ఇదిగో నీ పాపములను నువ్వు ఒప్పుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున నువ్వు బాప్తిసం తీసుకో. అదే ఒక నూతన జన్మ. అది యవన కాలంలో పుట్టడం అంటే అది. అలా పుట్టినటువంటి వారు, అలా బాప్తిసము ద్వారా నూతన జన్మను పొందిన వారు ఎటువంటి వారు? బలవంతుని చేతిలో, అంటే బలవంతుడైన దేవుని చేతిలో బాణములు అంటే సాధనముల వంటి వారు. దేనికి బాణములు అంటే ఇదిగో అపవాది తంత్రములను ఎదిరించుటకు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎందుకు దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచమును ఎందుకు బాణముల్లాగా మారాలి? ఎందుకు దేవుని చేతిలో ఆయుధాలుగా అవ్వాలి అంటే దేని కొరకు అంటే అపవాది తంత్రములను ఎదిరించుటకు, అపవాది యొక్క అగ్ని బాణములను ఆర్పివేయుటకు. ఇదిగో దేవుని చేతిలో బలవంతుడు అంటే బలవంతుడైనటువంటి మన తండ్రి అయినటువంటి దేవుడు, ఆశ్చర్యకరుడు, బలవంతుడు. ఆయన చేతిలో మనము ఒక సాధనములుగా, అపవాదిని ఎదిరించేటువంటి ఆయుధాలుగా, సాధనములుగా మనం మారిపోవాలి అంటే మనం చేయవలసిన పని అంటే యవన కాలంలో పుట్టాలి. అంటే యవన కాలములోనే, ఇదిగో యవనం అనేది చాలా ప్రాముఖ్యమైనది కదా. యవన కాలం అనేది ఒక నూతన బలాన్ని ధరించుకునేటువంటి వయస్సు కదా. ఎటువంటిది యవన ప్రాయము? చాలా శరీర సౌష్ఠవముతో కూడినదై, చాలా బలము కలిగి, చాలా హుషారు కలిగి ఉండేటువంటి ఆ వయస్సులో ఆ యవన ప్రాయాన్ని, ఆ యవన బలమును ఇదిగో దేవుని కొరకు ఉపయోగించాలి, దేవుని పరిచర్య కొరకు వాడాలి. అది దాని అర్థము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, పక్షిరాజు యవనము వలె మీ యవనము క్రొత్తదగుచుండునట్లు. పక్షిరాజు నుండి దేవుడు మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటి? ఇదిగో పక్షిరాజు భౌతికముగా ఒక నూతనమైనటువంటి యవనాన్ని పొందుకుంటుంది. నా పిల్లలైనటువంటి మీరు కూడా ఒక యవనాన్ని పొందుకోవాలి, నూతన యవనాన్ని పొందుకోవాలి. అదేంటో తెలుసా? బాప్తిస్మము ద్వారా యవన ప్రాయంలోనే మీరు పుట్టాలి. అలా పుడితే మీరు నూతన బలాన్ని పొందుకుంటారు. ఇదిగో భౌతికంగా మీరు మీ యొక్క దేహము కృషించిపోయినప్పటికీ కూడా, మీ యొక్క యవనము ముగించిపోయినప్పటికీ కూడా మీరు నిత్యము యవనంలోనే ఉంటారు. మీ ఆత్మ నిత్యము యవనంలోనే ఉంటుంది. మీ బ్రతుకంతా నూతనముగా ఉంటుంది. అందుకే అంటారు కదా, ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. పౌలు గారు మాట్లాడుతూ కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 4వ అధ్యాయము కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 4వ అధ్యాయము 16 నుంచి 18 వచనాలు మనం ధ్యానిద్దాం. కావున మేము అధైర్యపడము. పౌలు గారు అంటున్నారు, మేము భయపడము. ఎందుకు భయపడము అంటే మా బాహ్య పురుషుడు కృషించుచున్నను. ఇదిగో మేము ధరించుకున్నటువంటి దేహం ఏదైతే ఉందో ఇది కృషించిపోతుంది. ఎందుకంటే మేము చేసేటువంటి పనుల వల్ల, దేవుని పరిచర్యలో మేము తిరిగేటువంటి ఆ ప్రయాణాల వల్ల మా దేహం కృషించిపోతుంది. మా దేహం వృద్ధాప్య ఛాయల్లోకి వెళ్ళిపోతుంది. మా దేహం బలహీనమైపోతుంది. కానీ ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. కానీ మాలో ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో, మాలో ఉన్నటువంటి దేవుడిచ్చినటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది మాత్రము దినదినము నూతన పరచబడుచున్నాడు. దినదినము క్రొత్తగా అయిపోతున్నాడు. దినదినము ఒక నూతనత్వాన్ని పొందుకుంటున్నాడు. దినదినము నూతన బలాన్ని పొందుకుంటున్నాడు. చూడండి, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాము గనుక. మేము దృశ్యమైన వాటినే చూడక, దృశ్యమైనవి అంటే మన కంటికి కనిపించేటువంటి ప్రకృతి, కంటికి కనిపించేటువంటి విశ్వము కావచ్చు, కంటికి కనిపించేటువంటి ప్రకృతి యావత్తు కావచ్చు, ఇదంతా కూడా దృశ్యమైనవి అనగానే ఇదిగో భౌతికముగా మనము ధరించుకున్నటువంటి ఈ దేహమునకు, ఈ కళ్ళకు కనిపించేవన్నీ కూడా దృశ్యమైనవి, అంటే కంటికి కనిపించేవి. అయితే పౌలు గారు ఏమంటున్నారు? మేము దృశ్యమైన వాటిని చూడక, అంటే మేము ఏదైతే కంటికి కనిపిస్తున్నాయో భౌతికంగా వాటిని మేము చూడట్లేదు. మరి వాటిని చూడక వేటిని చూస్తున్నారంట? అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాము. ఏవి కంటికి కనబడట్లేదో, ఏవి మా కళ్ళకు కనపడలేదో వాటినే నిదానించి చూస్తున్నాము అంటున్నాడు. అంటే కంటికి కనబడనటువంటివి ఏవి? ఒక పరలోకం మనిషికి కనపడదు, ఒక నరకం మనిషికి కనపడదు, ఒక పరదైసు మనిషికి కనపడదు. మరి కనబడనటువంటి వాటిని నిదానించి చూస్తున్నాము అంటున్నాడు. నిదానించి చూస్తున్నాము అంటే పౌలు గారు దేనిపైన ప్రాముఖ్యముగా చూస్తున్నారంటే కంటికి కనిపించేటువంటి వాటిపైన కాదు, కంటికి కనిపించనటువంటి వాటిని గురించి ఆలోచిస్తున్నాడు. కంటికి కనబడినటువంటి ఒక పరలోకము గురించి, ఒక పరదేశు గురించి, ఒక నరకము గురించి, వీటన్నిటి గురించి, ఒక దేవుని గురించి, ఆ దేవదూతల గురించి, ఇవన్నీ పౌలు గారు ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే క్షణమాత్రం ఉండు మా చులకని శ్రమ, క్షణమాత్రం ఉండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. క్షణమాత్రముండు చులకని శ్రమ అంటే భూమి మీద క్రైస్తవ్యములో ఉండేటువంటి శ్రమ, క్రైస్తవంలో వచ్చేటువంటి శ్రమలు ఎటువంటివంట? క్షణమాత్రము ఉండేవి, అంటే కొద్ది కాలం మాత్రమే ఉండేవి. మరి పక్షిరాజుకు ఎంతకాలము శ్రమ? మరో నూతనత్వాన్ని పొందుకోవాలి, మరో నూతన బలాన్ని పొందుకోవాలి అంటే అది చేసేటువంటి బాధపడాలా లేదా? బాధపడాలి. తన పదునైనటువంటి ముక్కుతో తన ఈకలన్నింటినీ తీసివేసుకోవాలి, రక్తం కారుతున్నా పట్టించుకోకుండా తీసివేసుకోవాలి. మరి ఆ పీకి వేసుకునేటువంటి ఆ సమయంలో ఆహారం ఉండకుండా బలహీనమైపోతుంది. మరి ఇన్ని బాధలు ఉన్నప్పటికీ కూడా పక్షిరాజు ఆ బాధను అనుభవిస్తుంది. ఎందుకు? ఇదిగో రాబోయేటువంటి ఆ నూతన యవన బలము గురించి పక్షిరాజు ఆలోచిస్తుందే కానీ అప్పుడు పడేటువంటి బాధల గురించి ఆలోచించట్లేదు పక్షిరాజు. అంటే అంత చిన్న పక్షిలోనే దేని గూర్చినటువంటి ఆలోచన? ఇదిగో భవిష్యత్తును గూర్చినటువంటి ఆలోచన. నూతన బలాన్ని నేను పొందుకుంటాను, ఇదిగో ఈ బాధ పొందుకోకుంటే నాకు నూతన బలం అనేది రాదు. ఆ నూతన బలాన్ని నేను పొందుకోవాలి అంటే ఇదిగో ఈ బాధ కొద్ది కాలం ఉంటుంది. ఈ కొద్ది కాలం బాధను నేను గనక అనుభవిస్తే, తట్టుకుంటే రాబోయేటువంటి ఆ నూతన యవనం ఏదైతే ఉందో అది కొన్ని సంవత్సరాల పాటు ఉంటుంది. కొన్ని సంవత్సరాల పాటు ఉండేటువంటి ఆ యవన బలాన్ని నేను సంతోషముగా ఆనందభరితముగా దాన్ని పొందుకోవాలి అంటే, ఆ యవన బలాన్ని నేను అనుభవించాలి అంటే ఈ కొద్ది బాధ తప్పనిసరిగా నేను అనుభవించాలి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, పక్షిరాజే బాధను అనుభవిస్తున్నప్పుడు ఇదిగో ఈ భూమి మీద మానవ ఆయుష్కాలం అల్పమైనది, కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయేటువంటి ఆవిర్లాంటి ఈ బ్రతుకులో వచ్చేటువంటి శ్రమలు ఎటువంటివో తెలుసా? ఇవి క్షణమాత్రం ఉండేవి, అవి తాత్కాలికమైనవి. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నవి. ఏలయనగా ఈ క్షణమాత్రం ఉండేటువంటి శ్రమ ఏం చేస్తుందంట? నిత్యమైనటువంటి మహిమలోనికి నడిపిస్తుంది, నిత్యం ఉండేటువంటి పరలోకానికి నడిపిస్తుంది. క్షణమాత్రము కొద్ది కాలం ఉండేటువంటి ఈ తాత్కాలిక శారీరక శ్రమలు, ఈ బాధలు భూమి మీద క్రైస్తవంలో పొందితే దేవుని కొరకు అవి నిత్య జీవమైన పరలోకానికి నడిపిస్తాయి, నిత్య మహిమను పొందుకునేటట్లు చేస్తాయి. ఎందుకంటే ఎలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. దృశ్యమైనవి అనిత్యములు అంటే కంటికి కనిపించేవన్నీ కూడా ఎటువంటివంట? కంటికి కనిపించేవన్నీ అనిత్యములు, అంటే శాశ్వతమైనవి కావు. మనం చూస్తున్నటువంటి ప్రకృతి కావచ్చు, మన కళ్ళ ఎదుర ఉన్నటువంటి ఈ సుఖభోగాలు, ఆస్తి ఐశ్వర్యాలు ఇవన్నీ కావచ్చు. ఇవన్నీ ఎటువంటివంట? అనిత్యములు, అంటే శాశ్వతము ఉండేవి కావు. మరి అదృశ్యమైనవి నిత్యములు అంటే ఏవి కంటికి కనిపించవో, ఒక పరలోకము, దేవుడు, దేవదూతలు, ఒక నరకము, పరదేశు ఏవైతే కంటికి కనిపించవో అవి అనిత్యములు. ఏమంటున్నాడు? అదృశ్యమైనవి, దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. అంటే కంటికి కనిపించనటువంటి దేవుడు, దేవదూతలు, నరకము, పరలోకము, పరదేశు ఇవన్నీ మనిషికి భూమి మీద కనిపించవు. ఇదిగో కనిపించట్లేదు కాబట్టి ఇవే నిత్యము ఉండేవి. కనిపించేవి నిత్యము ఉండేవి కావు. ఏవి కనిపించట్లేదో అవి నిత్యము ఉండేవి. మరి ఆ నిత్యత్వంలోనికి పోవాలి అంటే భూమి మీద ఉన్నప్పుడే ఏం చేయాలి? పక్షిరాజు నుంచి పాఠాన్ని నేర్చుకొని, పక్షిరాజు నుంచి పాఠాన్ని నేర్చుకొని, ఆత్మీయ పాఠాన్ని, ఒక నూతన బలాన్ని, ఒక నూతనత్వాన్ని పొందుకోవాలి. ఆ నూతనత్వం దేనితో సాధ్యము? యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనం నుంచి. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. క్రొత్తగా జన్మించాలి. యవన కాలంలో జన్మించాలని దేవుడు కోరుకుంటున్నాడు. క్రొత్తగా జన్మించితేనే గాని దేవుని రాజ్యమును చూడలేడు. అందుకు నికోదేము, ముసలివాడైన మనుష్యుడు ఎలాగూ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడుగగా యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నికోదేము ఏమనుకుంటున్నాడంటే, నికోదేము గారు భౌతికమైనటువంటి దాని గురించి చెబుతున్నాడేమో ప్రభువుల వారు అనుకుంటున్నాడు. కానీ యేసుక్రీస్తు వారు చెప్పేటటువంటి మాట ఏంటి? నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని. అంటే నీటి మూలముగా అంటే నీటిలో ముంచబడాలి, ఆత్మ మూలముగా అంటే ఇదిగో నీటిలో ముంచబడిన తర్వాత బాప్తిస్మాన్ని నువ్వు పొందుకున్న తర్వాత దేవుడిచ్చేటువంటి వరము పరిశుద్ధాత్మను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మని నీకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ ఎవరికి అనుగ్రహించబడుతుంది? ఎవరైతే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మాన్ని పొందుకుంటారో వారికి దేవుడు అనుగ్రహించేటువంటి వరము పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మ మనలో ఉండి బాప్తిసం తీసుకున్న తర్వాత మన మనసాక్షిని ఇదిగో ఏది తప్పు అయితే దాన్ని తప్పు అంటూ మనల్ని సరిచేస్తూ, మనం దేవుని వాక్యం చెప్పాలంటే ధైర్యాన్ని ఇస్తూ, దేవుని సేవ చేయాలంటే తోడుగా ఉంటూ మనల్ని ఎప్పుడు ముందుకు నడిపించేటువంటిదే పరిశుద్ధాత్మ దేవుడు. ఇంకొక వచనం చూసుకుని ముగించేసుకుందాం. పేతురు గారు రాసినటువంటి పత్రిక పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 21వ వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 21వ వచనం. దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మల్ని రక్షించుతున్నది. అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనసాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. దానికి సాదృశ్యమైనటువంటి బాప్తిస్మము ఇప్పుడు మిమ్మను రక్షించుతున్నది. అంటే మనిషి రక్షింపబడాలి అంటే, మానవ జీవితము రక్షింపబడాలి అంటే, నూతనమైనటువంటి బలాన్ని పొందుకోవాలి అంటే, నూతనమైన యవనాన్ని పొందుకోవాలి అంటే, ఎల్లప్పుడూ ఉండేటువంటి యవనములోనికి మనం ప్రవేశించాలి అంటే, ఏదో భౌతికమైనటువంటి యవనం కొద్ది కాలం మాత్రమే ఉంటుంది. భౌతికమైనటువంటి యవనం ఎంతకాలం ఉంటుంది? పక్షిరాజుకు కూడా కొద్ది కాలమే ఉంటుంది, మనకు కూడా కొద్ది కాలమే ఉంటుంది భౌతికమైనటువంటి యవనం. కానీ దేవుడిచ్చేటువంటి యవనం ఎటువంటి తెలుసా? అది నిత్యము ఉండేది, అది ఎల్లప్పుడూ ఉండేది. మరి అటువంటి ఆ యవనం మనం పొందుకోవాలి అంటే మనం ఏం చేయాలి? దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మును రక్షించుతున్నది. అంటే బాప్తిస్మం మనల్ని రక్షిస్తుంది. ఎవరైతే బాప్తిస్మం తీసుకుంటారో వారు నూతనమైనటువంటి బలాన్ని పొందుకుంటారు. వారు యవన కాలమందు పుట్టినటువంటి వారు, పరిశుద్ధాత్మ అనేటువంటి వరాన్ని పొందుకున్నటువంటి వారు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, పక్షిరాజు ఈ దేవుడు కలిగించినటువంటి ఈ ప్రకృతి అంతటి నుండి దేవుడు మనలకు పాఠాలు నేర్పిస్తున్నాడు. అలా పాఠాలు నేర్పిస్తూ ఇది అవి కేవలం భౌతిక సంబంధమైనవి మాత్రమే కాదు కానీ స్పిరిచువల్గా, ఆత్మీయంగా అనేకమైనటువంటి సంగతులను దేవుడి ప్రకృతి నుంచి, ప్రకృతిలో ఉన్న జీవరాశుల నుంచి మనకు నేర్పిస్తున్నాడు. కనుక వాటి నుంచి మనం గుణపాఠాలు నేర్చుకొని, ఇదిగో పక్షిరాజు నుంచి అది భౌతికమైనటువంటి యవనాన్ని పొందుకుంటుంది, ఆ యవనాన్ని రెండోసారి పొందుకుంటుంది. మనము కూడా నిత్యమైనటువంటి యవనాన్ని పొందుకోవాలి. ఆత్మీయమైనటువంటి నూతనమైనటువంటి యవనాన్ని మనం పొందుకోవాలి అంటే ఇదిగో బాప్తిస్మము ద్వారా అది సాధ్యపడుతుంది కనుక, బాప్తిస్మము ద్వారా నిత్య నూతనముగా మనం ఉంటాము గనుక, దినదినము దేవుని నూతన పరచబడతాము గనుక ఆ కార్యక్రమమును ఎల్లప్పుడూ కూడా మనం నిర్లక్ష్యము చేయకుండా, నోవహు గారి కాలములో ఎవరైతే ఓడలోనికి ప్రవేశించకుండా దూరంగా ఉండిపోయారో వారంతా కూడా జలప్రలయములో నశించిపోయారు. ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితులలో బాప్తిస్మము తీసుకోకుండా, దేవుని హెచ్చరికకు లోబడకుండా గనక ఉంటే ఏమైపోతాం? మనము కూడా నశించిపోతాము. ఎవరైతే బాప్తిసం తీసుకోకుండా దాన్ని నిర్లక్ష్య పెడతారో, అలా నిర్లక్ష్య పెట్టేటువంటి వారు ఏం చేయబడతారు?
నశించిపోతారని దేవుని యొక్క గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు మనకు చెప్తున్నటువంటి సంగతుల విషయమై విని విడిచిపెట్టే వారిగా ఉండకుండా విన్న సంగతులను గైకొనే వారిగా మనమందరం ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క మాటలను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గలటువంటి మా కన్న తండ్రి, ఈ యొక్క రాత్రికాల వేళ మీ యొక్క మాటలు మరొక మారు తండ్రి ఈ యొక్క సామాజిక మాధ్యమాల ద్వారా ధ్యానించుకున్నట్టుకు, తెలియజేయటకు మీరు చూపిన కృప విషయమై తండ్రి మీకు ఎంతగానో వందనాలు, కృతజ్ఞతలు క్రీస్తు యేసు వారి నామములో చెల్లిస్తున్నాను మా కన్న తండ్రి. ధ్యానించినటువంటి మీ సంగతులను విని విడిచిపెట్టకుండా గైకొనే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. విన్న మీ పిల్లలందరినీ దీవించి ఆశీర్వదించమని, ఇంకా ఇటువంటి అనేకమైనటువంటి వాక్యాలు మీ పిల్లలకు తెలియజేయటకు సహాయం అనుగ్రహించి ముందుకు నడిపించమని మా ప్రభువును మా రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు వారి నామములో ఈ ప్రార్థన నేడు సమర్పిస్తున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. విన్న మీ అందరికీ మన ప్రభువును మన రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు వారి నామములో మరొకసారి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.